ఆర్థిక పరిస్థితి బాగాలేదు కానీ అది ఈసారి చేసేవాడు ఆయన. ఇప్పుడు ఆ కరోనా రావడం వల్ల ఖచ్చితంగా మీ కుటుంబాలన్నీ బాగుండాలంటే, మీరు బాగుండాలంటే, మీ పిల్లలు బాగుండాలంటే, మీ ఆరోగ్యం బాగుండాలంటే, మీరు సంతోషకరంగా ఉండాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని మీరు నిలబడాలి. మిమ్మల్ని మీరు గెలిపించుకోవాలి. జగన్ గారిని గెలిపించుకోవాలంటే మిమ్మల్ని మీరు గెలిపించినట్లే. ఇంకా వేరే వాళ్ళు వస్తే కనుక మన గురించి పట్టించుకోరు, ఓట్లు వేయించుకుంటారు, మోసం చేస్తారు, పెత్తందారుల కోసం పనిచేస్తారు కానీ మీకోసం ఎవరు పనిచేయరు. జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ దేశంలో పేదవాళ్ళ కోసం పనిచేసే వ్యక్తే లేడని చెప్పి దేశం మొత్తం చూసేటువంటి వ్యక్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. సామాన్య కార్యకర్త, పేదవాడు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి మన తిరుపతిరావు యాదవ్ గారిని ముఖ్యమంత్రి గారు మీ అందరికీ సేవ చేసుకోవడం కోసం ఇక్కడ మైలవరం నియోజకవర్గ Ysrcp అభ్యర్థిగా మీకోసం మీకు పంపించారు. నాయకుడు అంటే ప్రజల మీద అజమాయిషీ చేయడం కాదు, నాయకుడు ప్రజలకు సేవ చేయాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆకాంక్ష. అందుకే మీ వ్యక్తి, మీవాడు, పేదవాడు, అట్లాగే సామాన్య కార్యకర్త, అట్లాగే మీ అందరి కోసం సేవ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు తిరుపతిరావు గారిని పంపించారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఆయన్ని ఏంటంటే ఇటువంటి వ్యక్తి అయితే మీ అందరికీ అండగా ఉంటాడు, మీ అందరికీ అందుబాటులో ఉంటాడు, మీ అందరికీ సేవ చేసుకుంటాడు, మీ మీద దౌర్జన్యాలు చేయడు, దోపిడీలు చేయడు అనే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈయన్ని సెలెక్ట్ చేసి పంపించారు. ఇది ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం. ఇంకా ఎవరైతే అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎవరన్నా మైలవరం టికెట్ నేను పోటీ చేస్తానంటే 200 కోట్లు అడుగుతాడు. నేనే సాక్ష్యం, 200 కోట్లు అడుగుతాడు. ఒక రూపాయి పాపం పేదవాడు, జడ్పీటీసీ చేశాడు, మీ అందరికీ అందుబాటులో ఉంటాడు. పార్టీ పెట్టినప్పటి నుంచి Ysrcp కోసం కష్టపడినటువంటి వ్యక్తి, జగనన్న సైనికుడు. ఆ వ్యక్తిని మీకు పంపించాడు. మీరు చక్కగా ఆయన ఆదరించండి. అట్లాగే జగన్ గారు మీకోసం ఇందాక చెప్పినట్టు 225 సార్లు 28 సార్లు మీకోసం బటన్ నొక్కారు ఈ 4.5 ఏళ్ళలో. కరోనా లేకపోతే ఇంకెక్కువ సార్లు నొక్కేవాళ్ళు. మళ్ళీ మీరు ఆయన అడిగేది ఏంటంటే, మీరు ఒక్కసారి పోలింగ్ బూత్కి వెళ్ళి 2 బటన్లు నొక్కండి నా కోసం అంటున్నాను. నొక్కుతారా? నొక్కుతారా? ఎన్ని నొక్కుతారు? ఆ రెండే ఉంటాయి, లేదా ఎన్ని నొక్కుతారు?